పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురానటువంటి మెడికల్ కాలేజీలను ఒకే టర్ములో 17 మెడికల్ కాలేజీలను మన రాష్ట్రానికి తీసుకురావడం జరిగింది. ఆ 17 మెడికల్ కాలేజీల్లో 5 పూర్తి అయినవి, మిగతావి ఇంకా 50% పనులలో నడుస్తున్నాయి. వాటికి కావాల్సిన మొత్తము 5,000 కోట్లు ఖర్చు పెట్టడానికి ఈ కూటమి ప్రభుత్వం వెనకాడి వాటిని ప్రైవేటు యాజమాన్యానికి ఒప్పజెప్పాలని నిర్ణయం తీసుకున్నందుకు మా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు పత్తికొండ మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ కోటి సంతకాల సేకరణ కార్యక్రమము జరపమని తెలపడమైనది. అందులో భాగంగా నిన్నటి దినము పత్తికొండ నియోజకవర్గంలోని కృష్ణగిరి మండలం చిట్యాల గ్రామమునకు మా మాజీ ఎమ్మెల్యే శ్రీదేవమ్మ గారు అక్కడికి గ్రామంలోకి పోతే అక్కడ టీడీపీ నాయకులు మా గ్రామంలోకి రానియమని ఎదురు తిరిగి మా ఒక మహిళ మాజీ ఎమ్మెల్యే అని చూడకుండా నానా దుర్భషలాడి దాడి చేయడం చాలా చాలా హీనమైన చర్య, అది చాలా దారుణమైన చర్య. ఈ సమాజంలో అటువంటివి ఎవరు ఓర్చుకోరు. ఎవరు ఈ తాటాకుల సప్పులకి ఎవరు భయపడతారు, ఎవరు లేరు. ఈ ప్రజాస్వామ్యంలో ఎవరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు. మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గ్రామానికి వెళ్ళి ప్రజలకు తప్పకుండా తెలియజేసే బాధ్యత మా అందరి కార్యకర్తలకు, మా నాయకులకు అందరికీ ఉంది. ఇటువంటి కార్యక్రమాలు నిన్న ఎదుర్కోవడం చాలా హేయమైన చర్య. ఇంకొకసారి ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవాలి. నిన్న జరిగినటువంటి దోషులపై పోలీసు వారు చర్యలు తీసుకోవాలని కోరుకోవడమైనది. జగన్మోహన్ రెడ్డి గారు పేదలను ఉద్దేశించి ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం ఒక్కటే, పేదవారికి ముఖ్యమైనటివి విద్య, వైద్యం. ఆ రెండు రంగాలను ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఆ విద్యా వైద్యం మూలంగానే మన రాష్ట్రానికి 17 వైద్య కళాశాలలు తీసుకురావడం జరిగింది. అది ప్రైవేట్ పరం చేయడం వలన బీదవారైనటువంటి వారు చదువుకోవడానికి చాలా ఇబ్బంది ఉంటుంది. అదేవిధంగా ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీని మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబానికి 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీ పెట్టడం జరిగింది. కానీ నేడు కూటమి ప్రభుత్వం దానిని 2.5 లక్షకు తగ్గించడం జరిగినది. ఇప్పుడు ఆసుపత్రిలో పోతే ఆరోగ్యశ్రీ అంటేనే పేషెంట్ని చేర్చుకోవడక చాలా మంది పేదవారు చనిపోవడం జరుగుతున్నది, చూస్తూనే ఉన్నారు హాస్పిటల్లో. కాబట్టి ఈ ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాన్ని ఈ జగన్మోహన్ రెడ్డి గారు మంజూరు చేసినటువంటి ప్రైవేటు మెడికల్ కాలేజీలు ప్రైవేట్ పరం చేస్తే సహించము. ఒకవేళ అదేవిధంగా వాళ్ళు ప్రైవేట్ పరం చేసినా కానీ మా ప్రభుత్వం రాగానే వాటిని మళ్ళీ ప్రభుత్వ పరం హ్యాండ్ ఓవర్ చేసుకొని పేదలకు న్యాయం చేస్తామని చెప్పి తెలియజేయడం అనేది.